శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. హనుమంతుడికి అష్ట సిద్ధులు ఉన్నాయి. శాస్త్రంలో ఎన్నో సిద్ధులు చెప్పబడ్డాయి. అటువంటి వాటిలో ఎనిమిది సిద్ధులు హనుమంతుని వరించాయి. ఎలా? తపస్సు, జపం, ధ్యానం, యోగ సాధన, పరాభక్తి ఉండటం వల్ల ఆయనకు లభించాయి. అవి అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం. ఆ సిద్ధుల పేర్లు. అనిమ అంటే శరీరాన్ని అనువంత చిన్నదిగా చేసుకోవడం అనిమా సిద్ధి. సముద్ర లంఘన సమయంలో హనుమంతుడు తన శరీరాన్ని బొటన వేలంత చిన్నదిగా చేసుకున్నాడు. సురస అనే రక్కసి బారి నుండి తప్పించుకున్నాడు. లంకలో కూడా చిన్నదైన దేహంతోనే ప్రవేశించి రామకార్యాన్ని సాధించుకున్నాడు. మహిమ, శరీరాన్ని చాలా పెద్దదిగా చేసుకోవడం మహిమ. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునునికి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించి అతనిలోని భయాన్ని పోగొట్టాడు. గరిమ, శరీరాన్ని చాలా బరువుగా చేసుకోవడం గరిమ. తులాభార సమయంలో శ్రీకృష్ణుడు తన శరీర బరువును సత్యభామ తోచలేని విధంగా పెంచాడు. లఘిమ, శరీరాన్ని తేలికగా చేసుకోవడం లఘిమ. నిలువెత్తు బంగారంతో సత్యభామ తోచలేని తన శరీరాన్ని భక్తితో రుక్మిణీదేవి తులసీ దళం వేయగానే తోచలేనంత తేలికగా చేసుకున్నాడు. ప్రాప్తి, జ్ఞానేంద్రియ సహాయంతో దూరంగా ఉన్న విషయాలను ఉన్న చోట నుంచే గ్రహించగలగడం. బలిచక్రవర్తి వద్దకు వస్తున్న వామనుణ్ణి శుక్రాచార్యుడు తన దివ్య దృష్టితో చూశాడు. వామన రూపంతో వస్తున్నవాడు శ్రీహరిని కనిపెట్టి బలిని హెచ్చరించాడు. ప్రాకామ్యం, అభీష్టాలను నెరవేర్చుకోగలగడం ప్రాకామ్యం. రావణుడు తన తల్లి కోరిన విధంగా కుబేరుణ్ణి ఓడించి పుష్పక విమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఈశత్వం, తనలోని శక్తి సామర్థ్యాలను ఇతరుల ముందు కలిగించడం కలగడం ఈశత్వం. గురు కురుక్షేత్ర సంగ్రామాన్ని హస్తిన నుంచే వీక్షించడానికి వీలుగా సంజయునికి వ్యాసుడు దివ్య దృష్టిని ప్రసాదించాడు. వశిత్వం, సర్వభూత ప్రపంచం తనకు వశపడేలా చేసుకోవడం వశిత్వం. ప్రహ్లాదుడు నిరంతర హరినామ స్మరణలో పంచభూతముల నుండి తనకు ఏ ఆపద రాకుండా కాపాడుకోగలిగాడు. జై శ్రీరామ్. ఇవి మన ఆంజనేయ స్వామి దగ్గర కూడా ఉన్నాయి. ఆకలి దప్పులు, నిద్రాహారాలు లేకుండా ఉండేందుకు బల, అతిబల అనే సిద్ధులను విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు ఉపదేశించాడు. జై శ్రీరామ్.